ఆళ్లగడ్డలో నిన్న పాపం ఆళ్లగడ్డలో రా కదలిరా అనే చంద్రబాబు నాయుడు ప్రోగ్రామ్కి పాపము జనసేన కార్యకర్తలు షాక్ ఇచ్చారు. అది మనకు తెలిసిన విషయమే. లేఖ కూడా వదిలి చేశారు, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు, మాకు టీడీపీ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి మేము ఎవరు పోవట్లేదు అనేది కూడా వాళ్ళు లేఖ కూడా విడుదల చేశారు. దీని గురించి ఇంకా అక్కడ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు పాపం మాట్లాడుతూనే ఉన్నాడు, బాబు ఆయన మాట్లాడుతూనే ఉన్నాడు, ఓ పక్క జనాలు వెళ్ళిపోతూనే ఉన్నారు. అది కూడా చూడండి, అసలు జనాలే లేరు. ఇంకో పక్క ఆ కిడ్నాప్ భూమా అఖిలప్రియ ఏమో మాట్లాడుతూ నన్ను నా మీద కేసులు పెడతారా, మీకు ఎంత ధైర్యం, ఆయన ఏవి సుబ్బారెడ్డిని కూడా బెదిరిస్తుంది, నువ్వు నా మీదే కేసు పెడతావా, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీ అందరు అంతు చూస్తాను, నా మీద కేసు పెట్టి మీకు ఎంత ధైర్యం ఉంటే మీరు నా మీద కేసు పెడతారు, మీ ఎంత చూస్తా అంటుంది. నాకు లోకేష్ అన్న అండగా ఉన్నాడంట, లోకేష్కి గతి లేదు, తన్ని తరిమేటేసినాడు చంద్రబాబు నాయుడు. ఆడు మాట్లాడే మాటలకు తట్టుకోలేక పార్టీ నాశనం అయిపోతుందని ఆ లోకేష్ని మంగళగిరికి పరిమితం చేసి పారిపోయేలా చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు. మళ్ళీ లోకేష్ అండు ఉంటాడంట, ఈ మాసం ముందుగానే బెదిరిస్తున్నాడు, మీరేమైనా తేడా చేస్తే నేను కిడ్నాప్ చేసి పడేస్తా అని బెదిరిస్తూ ఉందన్నమాట భూమా అఖిలప్రియ. వామ్మో, ఎలా తయారైపోయారంటే ఇలాంటి వాళ్ళే చంద్రబాబు నాయుడు పార్టీలో ఉంటారు, అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తాడు, అలాంటి వాళ్ళకి టికెట్లు ఇస్తాడనమాట. చూద్దాం ప్రజలు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఆళ్లగడ్డలో.
అంటే ఎంత దుర్మార్గుడంటే కడాన వాళ్ళ నాన్న ఇక్కడే, ఎక్కడ తమ్ముడు, ఎక్కడ ఇక్కడే చనిపోయాడు కదా. నా ఫ్రెండ్, నా స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి 78, 81, 83 మేము ఇద్దరం కలిసే తిరిగాం. పాత రోజులు జ్ఞాపకం ఉంటే మీకు అర్థమవుతాయి. మేమిద్దరం దగ్గర స్నేహితులు, రాజకీయ విరోధులు 83 నుంచి.
అనంతపురంలో సెంట్రల్ యూనివర్సిటీ తీసుకొచ్చాం, కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ. ఒక్క ఫ్యాక్టరీ రాకుండా, ఒక్క తమ్ముడికి ఉద్యోగం ఇవ్వకుండా ఇటీవల ఆల్ ఇండియా లెవెల్లో.